Hi guys, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటి అంటే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిపి వనభోజనాలు పెట్టుకుంటున్నారు అనమాట. అంటే ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా. యాక్చువల్గా ఇది కార్తీక మాసం ఇంకొక 3-4 డేస్లో ఎండ్ అవుతుంది అన్నప్పుడు జరిగింది. నేనైతే ఇప్పటివరకు లేట్ చేశాను అనమాట. ఎడిట్ చేయడానికి చాలా టైం పట్టడం వల్ల నేను అయితే పోస్ట్ చేయలేకపోయాను అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల. సో ఫైనల్గా అయితే నేను పోస్ట్ చేసేస్తున్నాను. నేనైతే అంటే స్నానం చేసి రెడీ అయి కూర్చున్నాను, కానీ శారీ కట్టుకోలేదు. అప్పటికి మా హస్బెండ్ అప్పుడు లేచారు. ఇంకా లేచిన తర్వాత నాకు వీడియో తీయమని చెప్పి నేనైతే రెడీ అయిపోవడం స్టార్ట్ చేసేసా. సో ఫస్ట్ అయితే లెన్స్ పెట్టేసుకుంటున్నాను. ఈ లెన్స్ గురించి నన్ను చాలామంది అడిగారు కామెంట్లో, ఒకసారి క్లియర్గా చెప్పమని చెప్పి. సో నేనైతే క్లియర్గా ఒక డీటెయిల్డ్ వీడియో అయితే చేస్తాను లెన్స్ గురించి. సో ఫైనల్గా నేనైతే రెడీ అయిపోయాను. దీనికి సంబంధించిన గెట్ రెడీ విత్ మీ కూడా ఆల్రెడీ పోస్ట్ చేసా, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసేయండి. నేనైతే ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం అనమాట. అందరూ వెళ్ళిపోయారు, లాస్ట్లో మేము ఇద్దరం వెళ్తున్నాము. సో ఇదేంటి అంటే దూరం ఏం కాదు, మా ఇంటి దగ్గర నుంచి కిలోమీటర్ అలా ఉంటుందేమో డిస్టెన్స్, అంతే దగ్గరే.
1
అంటే చేలో పెట్టుకున్నారు, ఊరు చివరి చేలు ఉంటాయి కదా ఆ ప్లేస్లో అనమాట. ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటారంటే ఇయర్ నేనే కొత్త మెంబర్ని.
ఇంకా వెళ్ళిన తర్వాత
తర్వాత ఉసిరి చెట్టు దగ్గర అందరూ దండం పెట్టుకున్నారు, ఒకరి తర్వాత ఒకరు. ఫస్ట్ మా అక్క వాళ్ళు పెట్టుకున్నారు, తర్వాత మేము పెట్టుకుంటున్నాము. అంటే ఫస్ట్ పోస్ట్ చేసుకోవాలి కదా, అంటే భోజనాలు అంటేనే ఉసిరి చెట్టు కింద పెట్టుకుంటారు కదా. సో ఇంకా ఫస్ట్ అయితే అక్కడ దండం పెట్టేసుకుంటున్నాము. అందరూ వచ్చేసారు, అంటే మ్యాక్సిమం దగ్గర చుట్టాలు అందరూ వచ్చేసారు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అలా దండం పెట్టుకుంటున్నాం అనమాట. సో నేనైతే ఈ శారీ లల్లి కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. దీని గురించి ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే దీని గురించి నాకు చాలా మెసేజెస్ వచ్చాయి, అంటే ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. సో లల్లి కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ని మీరు ఫాలో రిక్వెస్ట్ పెడితే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత మీకు నచ్చిన కలర్ ఆప్షన్ వాళ్ళ పేజ్లో సెలెక్ట్ చేసుకున్నా పర్లేదు, లేదంటే నేను వేసుకున్నది నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి మెసేజ్ చేసినా కూడా మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తారు.
ఇంకా మా
పూజ అయితే అయిపోయింది, ఇంకా మేము పక్కకు వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా మా తర్వాత ఇంకో కొత్త జంట అంటే మా హస్బెండ్ వాళ్ళ మావయ్య గారు అబ్బాయి అనమాట. సో మా పెళ్ళైన 4 డేస్ తర్వాత వీళ్ళ మ్యారేజ్ అయింది. మేము వెళ్ళడానికి లేదు, ఇంకా వెంటనే జరగడం వల్ల మేము వెళ్ళలేదు. వీళ్ళు కూడా మాతో పాటు కొత్త జంటే. సో మా తర్వాత వాళ్ళు కూడా పెట్టేసుకున్నారు. ఇంకా అందరం దండం పెట్టేసుకున్నాక అక్కడ ఏదైతే మేము దండం పెట్టుకున్న ప్లేస్ ఉందో దానికి కొంచెం పక్కనే ఇలా ఉయ్యాలేసారనమాట. ఎవ్రీ ఇయర్ ఉయ్యాలేస్తారంట. మా ఆడపడుచుగారు అబ్బాయి ఉన్నాడు కదా, వాడికి ఒక ఉయ్యాలేసారు, మా అందరికి ఒక ఉయ్యాలేసారు. ఇంకా అక్కడ ఊగడం స్టార్ట్ చేసాం.
ఇంకా
ఫస్ట్ అయితే మా అత్తగారే స్టార్ట్ చేశారు ఉయ్యాల ఊగడం. మీకు అక్కడ టెంట్ కనిపిస్తుంది కదా, సో అక్కడే ఇందాక మేము దండం పెట్టుకునే ఏరియా. సో దానికి వెంటనే పక్కనే అనమాట ఇది దగ్గర. ఇంకొకరి తర్వాత ఒకరు ఊగడం మొదలు పెట్టేశారనమాట. మా అత్తగారికి ఉయ్యాలంటే చాలా ఇష్టం అంట, అందుకే ఫస్ట్ ఫస్ట్ మా అత్తగారు ఊగేశారు. తర్వాత ఇంకా నేను కూడా ఊగాను, కానీ అది నాకు చాలా కింద కనిపించింది, నాకు కాలు కిందకి పడినట్టు అనిపిస్తే అప్పుడు మళ్ళీ ఉయ్యాల మార్చి పైకి కట్టారు, కొంచెం పైకి కట్టారనమాట. సో కట్టిన వెంటనే ఫస్ట్ మా హస్బెండ్ ఊగుతానని చెప్పి ఆయన ఎక్కేశారు, నన్ను ఊపమని చెప్పి.
Hi friends.
ఫస్ట్ ఆయన ఎక్కేసి ఉయ్యాల ఆయన ఊపమన్నారు, తర్వాత నన్ను ఊపుతానన్నారనమాట. ఇంకా ఆయన ఊపేశాక తర్వాత నేను ఎక్కేసాను. నన్ను కూడా చాలాసేపు ఊపారు. నాకు ఉయ్యాలంటే చాలా ఇష్టం అనమాట. అంటే మా ఇంటి దగ్గర ఎప్పుడు ఉండేది కదా, ఇంక మా ఇంటి దగ్గర ఊగుతూ ఉంటాను కాబట్టి నాకు కొంచెం అలవాటే. తర్వాత మా అక్క కూడా ఎక్కింది. మా అక్కని ఫస్ట్ మా అత్తయ్య గారు ఊపారు. ఇంకొకళ్ళు తర్వాత ఒకరు హస్బెండ్స్ ఊపాలి అన్నట్టు ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకా ఫస్ట్ మా హస్బెండ్ ఊపేశారు కదా, తర్వాత మా అక్క, తర్వాత బావగారు ఊపారు. అంటే ఫస్ట్ అమ్మాయిలు ఊగాలి, తర్వాత మళ్ళీ అమ్మాయిలు అబ్బాయిలను ఊపాలి అన్నట్టు పెట్టుకున్నాము. ఇంకా అలా ఒకరి తర్వాత ఒకరు అందరూ అయితే ఊగారనమాట. చాలా సరదాగా అనిపించింది.
ఇంకా
ఫ్యామిలీ అంతా ఒక చోట చేరామంటే ఇంకా ఆటోమేటిక్గా ఫన్ జనరేట్ అయిపోతుంది కదా. ఇంకా ఒకరి మీద ఒకరు జోక్స్ వేసుకుంటూ ఫన్ చేసుకున్నాము. ఇంకా అలా చేస్తూ ఉండగా మా అమ్మ నాన్న కూడా వచ్చారనమాట. మా అమ్మ, మా నాన్న, మా పెద్దమ్మ, ఇంకా మా మావయ్య వచ్చారు మా తరపు నుంచి. ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చాక మా అమ్మ, మా పెద్దమ్మ ఇక్కడ తీసుకొచ్చాము. అంటే దండం పెట్టుకుంటారు కదా చెట్టు దగ్గర అని చెప్పి ఇంకా అక్కడికి వచ్చాక దండం పెట్టేసుకున్నారనమాట. తర్వాత ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు జంటలు ఊపుతున్నారు కదా, ఇంకా మా అమ్మని కూడా ఎక్కించేసి మా నాన్న ఊపమని అన్నారు మా హస్బెండ్ వాళ్ళు. మా నాన్నగారు కూడా ఊపేశారనమాట. మా అమ్మకు కూడా చాలా ఇష్టం ఉయ్యాల, చాలా పైకి ఊగుతారు. మా ఇంటి దగ్గర కూడా అలా ఊగుతారనమాట. ఇంకా మా అమ్మ మళ్ళీ మా పెద్దమ్మను ఊపింది. మా పెద్దమ్మ ఊగేశాక మళ్ళీ మా అమ్మ మా అత్తయ్య గారిని కూడా ఊపారనమాట.
ఇంకా
అప్పుడు అందరూ వేపురాళ్ళు ఇద్దరు ఉయ్యాలు ఊగే వాళ్ళే అని చెప్పి జోక్స్ వేసుకున్నారు. తర్వాత ఏమో మా హస్బెండ్ వాళ్ళ అత్త వాళ్ళని ఊపారనమాట సరదాగా. ఇక్కడ నుంచి నేను అప్పుడప్పుడు మ్యూజిక్ యాడ్ చేస్తాను అండ్ అప్పుడప్పుడు కొంచెం రియల్ వాయిస్ కూడా పెడతాను. దానివల్ల ఏంటంటే మీకు కొంచెం అక్కడ ఏం జరుగుతుంది సినారీ అనేది కూడా అర్థమవుతుంది. ఇంకా ఉయ్యాల ఊగడం అయిపోయాక చుట్టాలు రావడం స్టార్ట్ అయిపోయారనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ మావయ్య వాళ్ళు పెట్టుకున్నారు ఎక్కువ. అంటే వాళ్ళ చుట్టాలందరూ కూడా వచ్చారనమాట. ఇంకా చుట్టాలందరూ వచ్చినప్పుడు వాళ్ళకి భోజనం స్టార్ట్ చేశారు కదా, ఇంకా 12 ఆ టైం అయిపోయాక ఇంకా భోజనాలు పెట్టడం స్టార్ట్ చేసేసాము. ఇంకా మేమే వడ్డిస్తున్నాం అనమాట. అంటే కోడళ్ళందరూ నుంచుని ఇంకా వడ్డిచ్చేస్తున్నాము. నాకు కూడా కొత్తే కదా, నేను పెళ్ళాక అంటే ఫంక్షన్స్ ఏం లేవు, అందుకే పెద్ద నాకు కూడా అందరూ ఏం తెలియదు అనమాట. ఇంక ఇప్పుడే అందరూ పరిచయం అవుతున్నారు కొంచెం కొంచెంగా. ఇంక ఇలాంటి టైంలో మనం వడ్డించామంటే వాళ్ళు ఎవరు ఏంటనేది కొంచెం ఐడియా వస్తుంది కదా. ఇంక అక్కడి నుంచి ఇంకా వడ్డించేస్తున్నాము.
అందరికీ వడ్డించేసి అందరూ తినేసాక లాస్ట్లో ఇంకా మేము కూడా భోంచేసేస్తున్నాము. ఇందాక మేము దండం పెట్టుకున్నాం కదా దేవుడి దగ్గర, ఇంకా అక్కడే కూర్చుని తిందామని అనుకున్నాం అనమాట. ఇంకా అక్కడ కూర్చున్నాక దేవుడి దగ్గర మనం పెట్టుకునే భోజనాలు ఏవైతే ఉంటాయో అవి ఫస్ట్ దేవుడి దగ్గర పెడతారు కదా, ఇంకా అవి తీసి అమ్మమ్మ గారు మాకు కొంచెం కొంచెం వేస్తున్నారనమాట. అంటే అందరూ కొంచెం న్యూలీ మ్యారీడే కదా, అందుకే అని చెప్పి అందరికీ వేస్తున్నారు. అంటే త్వరగా నెక్స్ట్ ఇయర్ మీరు పిల్లలతో రావాలి అన్నట్టు దీవిస్తూ మా అందరికీ అక్కడ ఏమైతే ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా కొంచెం కొంచెం వేశారు, తినేసాము. ఇంకా తినేసాక గేమ్స్ స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఇంకా అందరం కలిపి ఫస్ట్ అయితే లేడీస్ అందరూ కలిపి కబడ్డీ ఆడదామని ఫిక్స్ అయ్యి ఇలా పంటలు వేసుకుంటున్నాం. ఎవరెవరు ఏ టీం అని డిసైడ్ చేసుకోలేక పంటలతో అయితే డిసైడ్ చేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే నేను వాయిస్ ఓవర్ ఇవ్వను, ఒరిజినల్ వాయిస్తోనే వినండి.
నువ్వు రాయే బాబా, టీం బలంగా ఉంటుంది. వదిన ఇక్కడ వేసేస్తే అక్కడ ఎక్కువ జరిపేసుకుందాం కదా, ఇక్కడ జరుపుకొని వెళ్ళిపోతాం.
Kabaddi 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 kabaddi. Out out. Kabaddi kabaddi అంటలేదు. లేదు లేదు లేదు, తగలేదు. మన టీమే గెలాలి, వాళ్ళ టీంలో ఓడిపోకూడదు మనం.
రాని వదిన, రాని రాని రాని.
Out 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 out.
లోపలికి రావనివ్వండి వదిన.
వీళ్ళకి అసలు గేమా అన్నట్లే లేదు.
ఒకసారి ఉండు అన్న.
ఇంకా కబడ్డీ అంతా అయిపోయాక ఇంకా ఫ్యామిలీ అందరం కలిపి మ్యూజికల్ చైర్స్ ఆడుతున్నాం అనమాట. ఇది ఎవ్రీ ఇయర్ ఆడతారంటే ఈ ఇయర్ నాకు కొత్తగా అనిపించింది, నేను కూడా జాయిన్ అయిపోయా గేమ్లో. ఇది కూడా నేను ఒరిజినల్ వాయిస్తోనే పెట్టేస్తాను, చూసేయండి.
ఓ 10 నిమిషాలు వెళ్ళి. అదేంటిది? Speed speed speed.
10, 12 ఉన్నాయి, 12 ఉన్నాయి, 15 ఎక్కడ బాబు? ఇక్కడ 10 ఉన్నాయి బాబు. చెప్పు చెప్పు. రెడీ? ఇటు బాబు అడుగుతున్నాడు. కమాన్ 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 బాబు, చేతులు కూర్చోలే కూడా. ఏ కాదురా. ఏ సతీ, ఏ రాజా, స్పీడ్ స్పీడ్ స్పీడ్. ఏ ఏ ఏ గోకిరా, ఏ గోకిరా, ఏ ఏ అది ఎందుకు? నేను చూసాను, నేను చూసాను. స్పీడ్ స్పీడ్. ఈ గోపురం పడ్డా ఇంకా. స్పీడ్ స్పీడ్గా. అదే సత్యం స్పీడ్ చేయి తీసిరా ఎందుకనే చిన్న చూడే కరెక్ట్. ఏ ఇంకా బాగలేదు. అదిగో చూసావా, ఇడుపు చూడలే కాబట్టి అంటే అసలు అసలు ఆడు గెలిచిన గెలవాలి బా కాదా బాగా చెప్తుంది ఎలా దాన్ని ఎత్త కూడా శివలింగం ఎత్తుకున్నట్టు ఎత్తు రావాలండి.
మొత్తం యూట్యూబ్ లో 1 మిలియన్ వ్యూస్ వచ్చేస్తే మనకి.
అది ఏసే ఏసే స్పీడ్గా వెళ్ళాలి ఇంకా.
ఇంకా ఎవరెవరు దూరంగా ఉండండి.
అనియా పట్టుకోవద్దు నన్ను.
స్పీడ్గా.
రన్నింగ్ దేవి
ఆడు విజిలేసి కూడా బిజీగా ఉన్నాడు తినలో.
దేవి బాగా తిరిగేస్తుంది. స్టాప్. నేను చెప్పాలి.
ఇంకా గేమ్స్ అన్నీ అయిపోయాక అక్కడ తేగల పాత్ర వేసారంట. ఆ తేగలన్నీ తెచ్చి కుండలో వేసి ఇలా కాల్చారు. ఇంకా అవన్నీ అక్కడ తినేస్తున్నారు. వాళ్ళు తినేసాక మా దగ్గరికి తెస్తే మేము కూడా తినేసాం.
ఇంకా
తర్వాత 4:35 ఆ టైంకి ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. మా డే అయితే ఇలా జరిగింది. Bye guys.